Telangana ముఖ్యమంత్రి revanth reddy మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. తమది ప్రజా ప్రభుత్వమని చెప్తున్న revanth reddy తన కాన్వాయ్ కోసం ట్రాఫిక్ని ఆపొద్దంటూ పోలీస్ అధికారులను కోరారు. పోలీసు ఉన్నతాధికారులతో సీఎం revanth reddy శుక్రవారం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం కాన్వాయ్ ప్రజలకు ఇబ్బంది రావద్దని అన్నారు. సీఎం కాన్వాయ్ వెళ్లే మార్గంలో సామాన్యులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. సీఎం కాన్వాయ్లోని పదిహేను వాహనాలను తొమ్మిది వాహనాలకు కుదించాలని కోరారు. ముఖ్యమంత్రి కాన్వాయ్ వెళ్లేందుకు ట్రాఫిక్ను నిలిపివేయకుండా ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోవాలని పోలీస్ అధికారులకు సూచించారు. ప్రజా సమస్యలను తెలుసుకునేందుకు విస్తృత పర్యటనలు చేస్తానని చెప్పారు. ఈ సందర్భంలో ఆయన ప్రయాణ సమయంలో సామాన్య ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని పోలీస్ అధికారులను కోరారు. అందువల్ల తాను ప్రయాణించే మార్గంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులను ఆదేశించారు. ప్రజల సమస్యలను పట్టించుకోకుండా ఇంట్లో కూర్చోవడం తన వల్ల కాదని సీఎం revanth reddy పేర్కొన్నారు. మరోవైపు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు పోలీస్ శాఖలో నియామక ప్రక్రియపై ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి revanth reddy ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం సమయంలో తెలంగాణ సాధన కోసం ఉద్యోగానికి రాజీనామా చేసిన మాజీ డీఎస్పీ నళినిని తిరిగి విధుల్లోకి తీసుకోవడంలో ఏమైనా అడ్డంకులు ఉన్నాయా అని అధికారులతో ఆరా తీశారు. నళినికి ఆసక్తి ఉంటే తిరిగి విధుల్లోకి తీసుకునేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, డీజీపీలను కోరారు. పోలీస్ శాఖలో మార్గదర్శకాలు ఆమెను తిరిగి విధుల్లోకి తీసుకోవడానికి అనుమతించకుంటే ఇతర శాఖలో అదే హోదాలో ఆమెకు ఉద్యోగం ఇవ్వాలని సూచించారు.